Hi hello welcome to Maguva channel. ఎవరి జయశ్రీ ఉల్లాల్? సంపదలో ప్రపంచ టెక్ దిగ్గజాలను ఎలా దాటేశారు? ప్రపంచ టెక్ రంగంలో భారత సంతతికి చెందిన అత్యంత సంపన్న ఎగ్జిక్యూటివ్లు ఎవరంటే వెంటనే గుర్తొచ్చే పేర్లు సత్య నాదెళ్ల, సుందర్ పిచాయ్. అయితే తాజా నివేదికల ప్రకారం ఈ ఇద్దరిని వెనక్కి నెట్టి Arista network president C E O Jayashree Ullal అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్నారు. హురాన్ ఇండియా రిచెస్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం జయశ్రీ ఉల్లాల్ నికర సంపద యాభై వేల నూట డెబ్బై కోట్లుగా ఉంది. దీంతో ప్రపంచ వ్యాప్తంగా భారత సంతతికి చెందిన అత్యంత సంపన్న ప్రమోషనల్ మేనేజర్గా ఆమె నిలిచారు. ఇదే జాబితాలో మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై కోట్ల సంపదతో రెండో స్థానంలో ఉండగా, గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ఐదు వేల ఎనిమిది వందల పది కోట్లతో ఏడో స్థానంలో సరిపెట్టుకున్నారు. జయశ్రీ ఉల్లాల్ రెండు వేల ఎనిమిది నుంచి కంప్యూటర్ నెట్వర్కింగ్ సంస్థ అయిన అరిస్టా నెట్వర్క్ నాయకత్వం వహిస్తున్నారు. ఆమె నేతృత్వంలో ఈ కంపెనీ అద్భుతమైన వృద్ధిని సాధించింది. ఫోర్బస్ కథనం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో కంపెనీ ఆదాయం ఏడు బిలియన్ డాలర్లకు చేరింది. ఇది అంతకు ముందు ఏడాదితో పోలిస్తే దాదాపు ఇరవై శాతం అధికం. కంపెనీ స్టాక్లో జయశ్రీకి దాదాపు మూడు శాతం వాటా ఉంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో లండన్లో జన్మించిన జయశ్రీ తన ఐదో ఏటా కుటుంబంతో కలిసి భారత్కు వచ్చారు. ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసి తొలినాళ్లలో ఏఎండి, ఫెయిర్చైల్డ్ సెమీకండక్టర్ వంటి సంస్థల్లో పనిచేసిన జయశ్రీ సిస్కోలో చేరాక ఉన్నత స్థాయికి ఎదిగారు. రెండు వేల ఎనిమిదిలో కేవలం ముప్పై మంది ఉద్యోగులతో ఉన్న అరిస్టా నెట్వర్క్లో చేరి దానిని క్లౌడ్ నెట్వర్కింగ్ రంగంలో అగ్రగామి సంస్థగా తీర్చిదిద్దారు. ప్రస్తుతం ఆమె శాన్ ఫ్రాన్సిస్కోలో నివసిస్తున్నారు.